దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు వారి యొక్క నామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అమ్మ అందరు బాగున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నామమ్మా. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనము ఇలా రాయబడి ఉన్నది. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనము ఇలాగా రాయబడి ఉన్నది.
నీ దేవుడైన
నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గములో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలగజేసుకొంటివని
యెహోవా నిన్ను మార్గములో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలగజేసుకొంటివి కదా.
కలవజేసుకొంటివి కదా.
నీవు షీహోరు నీళ్లు త్రాగుటకు ఐగుప్తు మార్గంలో
నీవు షీహోరు నీళ్లు త్రాగుటకు ఐగుప్తు మార్గములో నీకేమి పని ఉన్నవి?
నీకేమి పని ఉన్నది? యూఫ్రటీసు నది నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గంలో నీకేమి పని ఉన్నది?
యూఫ్రటీసు నది నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గములో నీకేమి పని ఉన్నది?
నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించినట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును.
నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించునట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును.
నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతి.
నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన. సర్వోన్నతుడైన దేవా, మీ కొందనాలు. చదవబడినటువంటి లేఖన భాగాలు ధ్యానం చేస్తూ ఉండంగా నాతోని మాతోని మీరు మాట్లాడుతూ రండి. మీ కృప కలిగిన హస్తాలకి మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటున్నాం. దీన చావుకుడనైనా నన్ను మీరు జ్ఞాపకం చేసుకొని మరుగుపరిచి నీ ఆత్మ మర్మములను బయలుపరుస్తూ రమ్మని యేసుక్రీస్తు వారి యొక్క నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని మార్గం, దేవుని మార్గం ఈరోజు అంశం. దేవుడు ఆది నుంచి కూడా మనకు మంచి మార్గాన్ని చూపించాలని ఆశపడతా ఉన్నాడు. ఆయన ఎక్కడ కూడా ఆయన అరిచేతుల్లో చెక్కుకున్నటువంటి మనిషికి, స్వహస్తాలు చేసుకున్నటువంటి మనిషికి చెడ్డ మార్గాన్ని ఎక్కడ కూడా పరిచయం చేయలేదు.
ఆది నుండి నేటి వరకు కూడా దేవుడు మాట్లాడుతుంది ఒకటే, నాది మంచి మార్గము, నాది సరైన మార్గము, మీరందరూ కూడా అనుసరించాలి, మీరందరూ కూడా ఈ మార్గంలో నడవాలి, మీరందరూ కూడా ఈ మార్గంలో నాతో పాటు ఉండాలి. నేను చూపించిన ఈ పరిశుద్ధమైన పవిత్రమైన మార్గము మీకు అవసరము, కనుక ఈ మార్గంలో మీరు ఉండాలని దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఆయన మనల్ని పురికొల్పుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, చదువుకున్న మాటల్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అర్థం చేసుకున్నట్లయితే, నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గములో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట అంటే, సాధారణమైనటువంటి మన మానవ జీవితంలో ఈ సృష్టికే కర్త అయినటువంటి దేవుడు తన దక్షిణ హస్తాన్ని నీకు ఇచ్చి నా మార్గములు నడువు అంటున్నాడు. హల్లెలూయా. అయితే ప్రియులారా, కొంతమంది ఏం చేసి ఉన్నారంటే, నీ మార్గం మాకొద్దు అని ఆయన చెప్పినటువంటి మాటను, ఆయన చూపిస్తున్నటువంటి మార్గమునట విసర్జించి ఉన్నారట. ఈరోజు చాలామంది కూడా దేవుని యొక్క మార్గములోని కంటే కూడా దెయ్యం మార్గములో ఎక్కువ నడుస్తూ ఉన్నారు. దేవుని యొక్క మార్గములో ఉండటం కంటే కూడా దెయ్యపు మార్గములలో ఎక్కువ ఉంటా ఉన్నారు. మరి దెయ్యపు మార్గములో ఉండి, అపవాది మార్గములో ఉండి, దుష్టుడు మార్గములో ఉండి, సైతాను మార్గములో ఉండి వారేమైనా సాధించారా అంటే వారు ఏమీ సాధించలేదు. ప్రియమైన దేవుని పిల్లలు, అన్నీ పోగొట్టుకున్నారు. అయినప్పటికనో వారికి ఏమి ఇష్టం అంటే, వారికి అపవాది మార్గం అంటే ఇష్టము, సైతాను మార్గం అంటే ఇష్టము, దుష్టుడు మార్గం అంటే ఇష్టము, అబద్ధికుడు మార్గం అంటే ఇష్టము, పాపపు మార్గం అంటే ఇష్టము. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడు? నేను చూపించిన మార్గము శ్రేష్టమైందయ్యా, పాపపు స్థితిలో నుంచి, అంధకారము స్థితిలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి పవిత్రమైన మార్గముల నుంచి నిన్ను పరలోకానికి నడిపించాలన్నదే నా ఆశ అని దేవుడు కోరుకుంటున్నాడు. మనకంటే ఎక్కువ కూడా మన మీద ప్రియమైన దేవుని పిల్లలారా దేవుడికి ఎక్కువ ఆశ ఉంది, ఆలోచనలు ఉన్నాయి. చాలామంది ఏం చేస్తున్నారట? ఆ మార్గాన్ని విసర్జించడం అంటే అసలు నాకు ఆ మార్గంతోనే పనే లేదు అంటున్నారు. ఆ మార్గములో నేను ఉండనే ఉండను అంటున్నారు.
కీర్తన 1వ అధ్యాయంలో ఏం మాట్లాడుతున్నాడు దేవుడు? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. వారాట యోరన నాటబడిన మొక్క వలె ఆకు రాలక ఫలవించు చెట్టు వలె ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రతి వ్యక్తి కూడా ఎందుకు ఫలించలేకపోతున్నాడంటే ఆయన ఎన్నుకున్న మార్గము తప్పు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన ఎన్నుకున్నటువంటి మార్గము తప్పుడు మార్గం ఎన్నుకున్నాడు. దుష్టుల మార్గాన్ని ఎంచుకున్నాడు, పాపుల మార్గాన్ని ఎంచుకున్నాడు, అపహాసకుల మార్గాన్ని ఎంచుకున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? ఆ మార్గములలో నీకు ప్రతిఫలం ఏముండదయ్యా, నా మార్గములోనికి రా, ఇదిగో నా దక్షిణహస్తమని అతని కుడి చేయిస్తా ఉంటుంటే చాలామంది సేదరించుకుంటున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారు, ఏం జరిగిందటమ్మ వాళ్ళకి? చూడండి ఆ మాటలో, విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలగజేసుకుంటివి కదా.
నీకు నీవే
చెప్పండి, మొట్టమొదటగా దేవుడు మార్గాన్ని మనకి రుచి చూపించినప్పుడు, దేవుడు మార్గం మనకు బయలుపరచబడినప్పుడు, దేవుడు మార్గము మనకి కనిపిస్తున్నప్పుడు, దేవుడి యొక్క మార్గం అనుసరించాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, దేవుడు మార్గాన్ని కాదని, దేవుడు మార్గాన్ని వద్దని, దేవుడు మార్గాన్ని తృణీకరించి మనం ఏరే మరొక మార్గంలో పోతూ ఉన్నప్పుడు, అప్పుడు మనకు వస్తున్న ఒక పెద్ద నష్టం ఏంటంటే మనకు మనమే బాధ కలగజేసుకుంటే మాట, మనకు మనమే బాధ కలగజేసుకుంటే. ఈరోజు చాలామంది ప్రియులారా, ఏంది వారికి వారే కలగజేసుకున్నటువంటి బాధ? నువ్వు పరిశుద్ధమైన పవిత్రమైన మార్గాన్ని వదిలిపెట్టి నువ్వు దుష్టపు మార్గములోకి వచ్చావు, నువ్వు పాపపు మార్గములోకి వచ్చావు, నువ్వు అవినీతి మార్గములోకి వచ్చావు. వచ్చినప్పుడు నువ్వు మంచిగా జీవించగలుగుతావా? మనందరికీ తెలిసిన విషయము, ఒక త్రాగుబోతు వ్యక్తి ఉన్నాడు. ఆయనకు మనం చెప్పుతా ఉన్నాము. ఏమని చెప్పుతా ఉన్నామంటే, అయ్యా నువ్వు త్రాగటము మంచిది కాదు, నువ్వు త్రాగిన ఎడల నీ డబ్బులు వేస్ట్ అవుతా ఉన్నవి, నీ శరీరం క్షీణించిపోతా ఉన్నది, నీ శరీరంలో అనేకమైన అవయవాలు నశించిపోతా ఉన్నవి, ఖరాబ్ అయిపోతా ఉన్నవి, చెడిపోతా ఉన్నవి. నువ్వు త్రాగటం వల్ల నీ కుటుంబాన్ని నువ్వు సరిగ్గా పోషించలేకపోతా ఉన్నావు, నువ్వు త్రాగటం వల్ల నీ భార్య నీ మీద ప్రేమ చూపించలేకపోతా ఉన్నది, నువ్వు త్రాగటం వల్ల నీ పిల్లలు కూడా నిన్ను సరిగ్గా చూడలేకపోతా ఉన్నారు. ఆ త్రాగుడు వల్ల ఎటు చూసినా నీకు నష్టమే నాయనా, ఈ త్రాగుడు బంద్ చేసి కొంచెం మంచిగుండవా అని మనం చెప్పినప్పుడు ఆయన లేదు లేదు, నాకు త్రాగుడే ఇష్టము, నాకు మత్తే ఇష్టము, నాకు ఆల్కహాలే ఇష్టము, నాకు గుట్కాలే ఇష్టము, నాకు మత్తు పానీయములే ఇష్టమని ఆయన అలాగనే కొనసాగిస్తూ ఉన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆయన అనారోగ్యానికి గురయ్యాడు. అనారోగ్యానికి గురైనప్పుడు హాస్పిటల్కి తీసుకుపోయినప్పుడు ఏందో డాక్టర్ గారు, నాకు నా శరీరం సరిగ్గా సహకరించటం లేదు, నాకెందుకు అన్నం తినబుద్ధి కావటం లేదు, రాత్రిలో నిద్ర పట్టడం లేదు, నేను కనీసం అడుగేయలేకపోతున్నాను, నీరసంగా ఉన్నది ఏంది అని డాక్టర్ గారికి పరిస్థితి అంతా వివరించినప్పుడు డాక్టర్ గారు ఏమంటారు, అయ్యా ఈ బ్లడ్ టెస్ట్ నేను రాస్తా ఉన్నాను, ఇవన్నీ చేసుకొని రా అని డాక్టర్ గారు చెప్పారు. రక్తం ఇచ్చాడు, టెస్ట్లు అయిపోయినాయి, రిపోర్ట్ వచ్చింది. హల్లెలూయా. డాక్టర్ గారి దగ్గరికి రిపోర్ట్ పట్టుకొని వచ్చారు. ఎవరి దగ్గరికి? డాక్టర్ గారి దగ్గరికి రిపోర్ట్ పట్టుకొని వచ్చే, అయ్యా అంటున్నాడు డాక్టర్ గారు, అయ్యా నువ్వు స్మోక్ చేసి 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 నీ ఎముకలు కాస్త అంత నల్లగా అయిందయ్యా. నువ్వు మత్తు పానీయములు తాగి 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 నీ గుండె ఖరాబ్ అయింది. అమ్మా నీ ఒంట్లో ఉన్నటువంటి ప్రతి అవయవం ఖరాబ్ అయిందయ్యా, ఇక నువ్వు పనిచేయటం కష్టము అన్నాడు డాక్టర్ గారు. అప్పుడు భయం అయ్యి, డాక్టర్ గారు ఈ పూటకి ఎట్నో నాకు మందులు రాసియండి, నేను ఇక నుంచి తాగను, ఇక నుంచి నేను గుటకాలు నవలను, ఇక నుంచి నేను ఇక స్మోక్ చేయను. డాక్టర్ గారు అంటున్నాడు, అయ్యా ఆల్రెడీ నువ్వు చేస్తే అంతా చేయకపోతే అంత ఇక్కడ ఖరాబ్ అయినాయి మొత్తం అని డాక్టర్ గారు అంటున్నాడు. డాక్టర్ గారిని పేషెంట్ అంటున్నాడు, అయ్యా డాక్టర్ గారు ఈ ఒక్కసారికి ఏదో ఒకసారిగా ఏదో ఒక రీతిగా నా అవయవాలు మంచిగుండేటట్టు చూడండి అయ్యా, ఇక నుంచి నేను తాగుడు జోలికి పోను, గుటకాలు జోలికి పోను, స్మోకింగ్ జోలికి పోనని ఈ పేషెంట్ అంటా ఉన్నాడు. లేదయ్యా నువ్వు పోయినా పోకపోయినా నాకేంది, నీ ఆల్రెడీ ఖరాబ్ అయిపోయినాయి. ఈ మాట గతంలో ఒక 5 సంవత్సరాల క్రితమే మనం చెప్పామయ్యా, తాగమాకయ్యా. ఇప్పుడు ఆయన మార్గాన్ని ఆయన ఏం చేశాడట అమ్మా, దేవుడిచ్చిన మార్గాన్ని విసర్జించటం వల్ల దెయ్యం ఒక మంచి మార్గాన్ని ముందు పెట్టింది. ఆ దెయ్యపు మార్గములో నడుస్తూ ఉన్నప్పుడు, ఆ దెయ్యపు మార్గములో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, ఆ దెయ్యము మార్గములో చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు ఏమీ అర్థం కాలేదు ఆ వ్యక్తికి. కొన్ని రోజుల తర్వాత తన దేహములో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా ఖరాబ్ అయిపోయినప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎవరు గుర్తొస్తున్నారు? దేవుడు గుర్తొస్తున్నాడు. డాక్టర్ గారిని ఏమో బతిలాడుతున్నాడు. ఇప్పుడు నేను దేవుడి కాడికి పోవాలి, మందిరం కాడికి పోవాలి, గుడికి పోవాలి, చర్చికి పోవాలి అంటా ఉన్నాడు. కానీ ప్రియులారా, బైబిల్ చెబుతా ఉన్నది, యెహోవా చూపించిన మార్గమును విసర్జించటం వలన తనకు తానే బాధ కలిగించుకొనెను. ఇప్పుడు తనకు తానే బాధ కలిగించుకొని ఎంత కష్టపడుతున్నాడంటే చాలా కష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోండి. అందుకని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను చూపించిన మార్గం మంచి మార్గం, ఆ మార్గంలో నువ్వు లేకపోతే నీ పరిస్థితి అలాగనే ఉంటుంది. అక్కడ కొంతమంది తెగవాళ్ళు దేవుని యొక్క మార్గాన్ని విసర్జించారు, వారికి వారే బాధ కలగజేసుకున్నారు. కింద మాట యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనం నుంచి ధ్యానం చేస్తున్నాము. కింద మాట చదవండి.
నీవు షీహోరు
నీకు నీవే బాధ కలగజేసుకుంటివి కదా.
నీవు షీహోరు నీళ్లు త్రాగుటకు ఐగుప్తు మార్గంలో నీకేం పని ఉన్నది?
చాలు. ఐగుప్తి మార్గములో నీకేం పని ఉన్నది? ఐగుప్తు అంటే ఏంటిది? ఐగుప్తు మార్గం అంటే ఏంటిది? ఐగుప్తి అనగా చీకటి, చీకటి అనగా పాపము. పాపములో ఉండి నువ్వు అనేకమైనటువంటి వాటిని అనుభవించటానికి నీకు అక్కడ పని ఏంటిది అని దేవుడు క్వశ్చన్ వేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఐగుప్తులో నుంచి నిన్నెప్పుడో నేను తీసుకొచ్చి కదా, ఐగుప్తు బానిసత్వం నుంచి తీసుకొచ్చాను, బంధకాల నుంచి తీసుకొచ్చాను, ఘోరమైన ఎట్టి చాకురు నుంచి తీసుకొచ్చాను. మరలా నీవు ఆ మార్గములో ఉంటానంటావేంటిది? అది పాపపు మార్గము, అది శాపపు మార్గము. ఆ మార్గములో ఉండటానికి వీల్లేదని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కింద వచ్చిన ప్రియమైన దేవుని పిల్లలారా,
యూఫ్రటీసు నది నీళ్లు త్రాగు.
యూఫ్రటీసు నది నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గములో నీకేం పని? అస్సూరు అనగా గర్వము, అహంకారము. ఆ అహంకారము నుంచి, గర్వము నుంచి నిన్ను ఏ రోజు నేను నిడిపించాను కదా, మరలా అహంకారము ద్వారా, ఆ గర్వము ద్వారా నువ్వెందుకు ఆ మార్గంలో ఉంటానంటున్నావు? దేవుడు మనందరినీ క్వశ్చన్ వేస్తా ఉన్నాడు. కింద వచనం చదవండి.
నీ దేవుడైన
నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు, నీకు నా ఎడల భయభక్తులు లేకుండా ఉండుటయు.
నీకు నా ఎడల బాధకును
ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ మార్గములలో, దేవుని మార్గములలో లేకోకుండా ఉన్నటువంటి వారికి దేవుడంటే భయం ఉండదు, దేవుడంటే భక్తి ఉండదు. భయభక్తులు లేనటువంటి వారు మనకు కనిపిస్తున్నారు ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ భయభక్తులు లేకోకుండా వాళ్ళు ఏ మార్గములో ఉంటున్నారంటే అపవాది మార్గములో, దుష్టుడు మార్గములో.
నేనేమో నా చెయ్యి ఇచ్చి మీకు నడిపిస్తానని నేను అనుకొని నడిపిద్దామని నేను అనుకుంటుంటే నా చేతిని చేదరించుకొని మీరు మరొక్క ఏరో ఒక మార్గంలో నడుస్తున్నారు. అది భయభక్తులు లేనటువంటి వారి తెగ. కింద వచ్చిన చదవండి.
బాధకు శ్రమకును
బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించున్నట్లు.
నీవు తెలుసుకుని గ్రహించట్లు
చాలు. బాధ కాట, శ్రమ కాట. నీకు భయభక్తులు లేకపోతే గుర్తుంచుకోవాలి, నీకు బాధ ఉంటుంది, శ్రమ ఉంటుంది. దేవుడంటే భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడంటే వనకాలాట, దేవుడంటే విశ్వాసం ఉండాలట, దేవుడంటే నమ్మకం ఉండాలట, దేవుడంటే ప్రేమ ఉండాలట, దేవుడంటే ఆశ ఉండాలట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవన్నీ లేకోకుండా ఉన్నటువంటి వారు భక్తిహీనులు. భక్తిహీనులట వరద వలె ఏమవుతున్నారట? కొట్టుకొని పోతున్నారట, పొరులుతున్నారట. ప్రియమైన దేవుని పిల్లలారా, భక్తిహీనులకి కలిగే బాధ అంతా ఎంత కాదని దేవుని యొక్క వాక్యం చలవిస్తా ఉన్నది. భక్తిహీనులు తుదకి నాశనం అవుతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. భక్తిహీనులట ప్రియమైన దేవుని పిల్లలారా, వారి జీవితంలో ఎంతో ఆశ పెట్టుకొని ఉంటారు అట, కానీ ఏమీ పొందుకోరాట. భక్తిహీనులకి శ్రమలు విస్తరించును. ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోండి. నీవు తెలుసుకొని గ్రహించుకున్నట్లు నీ చెడుతనము నిన్ను లాస్ట్కు చూసారండి, యెహోవా మార్గములో ఉండకపోతే మనం షడ్డవారమని బైబిల్ స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది.
శిక్షించును.
షడ్డవారం అలాగనే ఉంటామని అంటే మనకున్న చెడ్డ తత్వము నుంచాట మనకు శిక్ష వస్తుందాట. ప్రియమైన దేవుని పిల్లలారా, అంత మాత్రమే కాదు, దేవుడు మరొక మాట అంటున్నాడు చూడండి, పక్కనే చదవండి అమ్మా.
నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని
చాలు. ఏమంటున్నాడు? ఏం చేసిన మాట?
ద్రోహం.
ద్రోహం చేసిన మాట. ఇప్పుడు ద్రోహుల మాట మనం. ఎందుకు ద్రోహులు? ఆయన శిక్షిస్తున్నాడు. ఎందుకు ఆయన మనల్ని శిక్షిస్తున్నాడు? ప్రియమైన దేవుని పిల్లలారా, మనకు శ్రమ ఉన్నది, మనకు బాధ ఉన్నది. ఎందుకు మనకు శ్రమ బాధ కలగటానికి కారణము? మనలో భయభక్తులు లేవు. ఎందుకు మనకి జీవితంలో మనకు భయభక్తులు లేవు అని అంటే మనము మరొక్క మార్గాన్ని అనుసరిస్తున్నాము. దేవుడు చూపించిన మార్గములో మనం నడవలేకపోతున్నాం.
జ్ఞాపకం చేసుకోండి, దేవుడు చూపించిన మార్గము అది మనకి ఏందయ్యా ఆయన మార్గంలో మనకున్న బెనిఫిట్స్ ఏంటిదమ్మా, ఆయన మనకు చూపిస్తున్న మార్గంలో ఉన్న లాభం అని మనం ఆలోచన చేయగలిగితే ప్రియులారా, ఒక 5-6 విషయాలు నేను చెప్పి ముగిస్తాను. నెంబర్ 1, ఆయన మార్గములో మనకి సురక్షితము ఉంటుంది, రక్షణ. హల్లెలూయా. ఆయన మార్గంలో మనకి ఏముంటుందట? రక్షణ ఉంటుందట. ఆయన మార్గంలో మనకి స్వస్థత ఉంటుందట. ఆయన మార్గంలో మనకి విడుదల ఉంటుందట. ఆయన మార్గంలో మనకి ప్రేమ దొరికిద్దట. ఆయన మార్గంలో మనకి ఆదరణ దొరికిద్ది. ఆయన మార్గంలో మనకి పోషణ దొరికిద్ది. ఆయన మార్గములో మనకి శాంతి, నెమ్మది, సమాధానము దొరికిద్ది. హల్లెలూయా. ఆయన మార్గములో మనకి పరలోకం దొరికిద్ది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రకంగా దేవుడు నా మార్గాన్ని అనుసరించు నాయనా, ఈ భూమి మీద తెలుసో తెలియకో తప్పులు చేసావు, పాపాలు చేసావు, అపవిత్రతలు పడిపోయావు, నలిగిపోయావు, కృంగిపోయావు. నేను నా దక్షిణహస్తాన్ని నీకు ఇస్తా ఉన్నాను. ఇక నుంచి నీ మార్గం నీ మార్గం కాదు, ఇక నుంచి నా మార్గమే నీకు మార్గము. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రీతిగా దేవుడు మనల్ని తన మార్గములో నడిపించుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. కానీ నేటికి సమాజంలో ఎందరో మార్గాలు తొలగిపోయారు, మార్గాలు తొలగిపోయారు. పరిశుద్ధమైన పవిత్రమైన మార్గాన్ని వదిలిపెట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, త్రాగుడు అనేటువంటి, వ్యభిచారం అనేటువంటి, ప్రేమ అనేటువంటి దుష్టపు మార్గముల ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇది దేవుడికి ఇష్టమా అయిష్టమా? దేవుడికి అయిష్టమైనటువంటి మార్గాలు ఇవి. ఇష్టమైనటువంటి మార్గములో నడిచే వారముగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుడికి ఇష్టమైనటువంటి మార్గాల్లో ఉండేటువంటి వారంగా ఉండాలి. మనల్ని ఎప్పుడు కూడా తన దక్షిణహస్తముతో పట్టుకొని నడిపించాలని చూస్తా ఉన్నాడు. హల్లెలూయా. నీ చెయ్యి నన్ను